Welcome back to our channel. ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చికారం రెసిపీ. దొండకాయ కూర నచ్చని వారికి కూడా ఇలా వండితే నచ్చేస్తుంది. దొండకాయ పచ్చికారం నేను చేసిన విధంగా చేసి చూడండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసేయవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ముందుగా దొండకాయలు రౌండ్గా సన్నగా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కూరలోకి పచ్చికారం ఏ విధంగా రెడీ చేయాలనేది చూద్దాము. నేనైతే ఒక 5 పచ్చిమిర్చీలు తీసుకున్నాను పావు కేజీ దొండకాయలకి. అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక 7-8 పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, మరీ వాటర్ వేసి దాన్ని పేస్ట్ లాగా చేయకండి, కర్రీ అన్నది టేస్ట్ ఉండదు. ఈ విధంగా చేస్తే మనకు సరిపోతుంది. కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 చెంచాల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒక ఎండుమిర్చి మధ్యలోకి కట్ చేసి వేసుకొని ఈ తాలింపును ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోండి. ఈ కర్రీ అన్నది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి ఈ కర్రీ. ఎవరైనా ఈజీగానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి కలపండి. పసుపు పచ్చి వాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని దొండకాయలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటిపోతుంది, కర్రీ అన్నది మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలపాలి కర్రీని. ఇప్పుడు కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 నిమిషాల పాటు కర్రీని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ బాగా మగ్గనివ్వాలి, లేకుంటే దొండకాయ అంత పచ్చివాసన వస్తుంది, కర్రీ అన్నది టేస్ట్గా ఉండదు. ఇప్పుడైతే ఇందులో ఒక అర చెంచాడు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకొని కర్రీని కలపండి. దొండకాయ ముక్కలకి ఉప్పు మొత్తం పట్టే విధంగా ఒకసారి బాగా కలపండి.
ఈ దొండకాయ పచ్చికారం నోటికి భలే రుచిగా ఉంటుంది.
కలిపిన తర్వాత
దొండకాయ కారం ఇలా చేస్తే కడుపు నిండా తృప్తిగా తింటారండి. పచ్చికారం వేసి చేసినట్లయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అది దొండకాయలో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కలిపిన తర్వాత పచ్చిమిర్చి కొబ్బరి అన్నది ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి కర్రీని బాగా మగ్గనివ్వాలి. కర్రీ అయితే మనకు దాదాపుగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చివరికి కొత్తిమీర వేసుకున్నారంటే కర్రీ అయిపోయినట్టే అండి. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా 5 నిమిషాలలోనే రెడీ చేసుకోవచ్చు, అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మీరు చూసినందుకు thank you for watching friends.